మళ్ళీ బీజేపీ బయలుదేరుతుంది. బాన్సువాడ పట్టణంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ఇసుక దోపిడీ, ఇసుక మాఫియా మాత్రం ఆగట్లేదు. బాన్సువాడ ధర్మకాంట దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మేము కొంతమంది బీజేపీ నాయకులను చూసి ఇక్కడ ఇసుక లారీలను ప్రశ్నించగా ఎలాంటి వేబిల్లు కానీ ఎలాంటి కూడా పత్రాలు లేవు. పోలీస్ శాఖ వారికి ఇవ్వగానే పోలీస్ శాఖ వారు వచ్చారు. బాన్సువాడ పట్టణంలో మాంజిరా సమీపం నుండి, బాన్సువాడ పట్టణంలో మాంజిరా సమీపం నుండి రోజుకు వందల లారీలు వేబిల్ లేకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఏదో బల్కు పేరుతో, ఇంతకుముందు ప్రాజెక్టు పేరుతో మా దగ్గర దోపిడీ, ఇసుక దోపిడీ జరిగింది 10 ఏళ్ళు. మళ్ళీ తర్వాత ప్రభుత్వం మారినా కానీ తీరు మారని నాయకుల అండదండలతోటి కొంతమంది చోటమోట నాయకులు వాళ్ళ పేరు చెప్పుకొని ఇసుక మాఫియా నడిపిస్తున్నారు. ఒక్కొక్క లారీకి 50,000, 60,000 గడిస్తున్నారు. జీరో వేబిల్లు, పత్రాలు ఎలాంటివి లేకుండా బల్క్ పేరు మీద ఇక్కడ ధర్మకాంట దగ్గరికి వచ్చి ఇక్కడ జోకు తీయడం, వ్యాపారం చేయడం మనం కళ్ళారా చూడగలుగుతాం. ఇక్కడ బాన్సువాడ పోలీస్ శాఖ వారు కూడా వచ్చారు. వారి ముందే సార్ గారికి ఇవ్వగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతుంది.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నాం బండ్లు.
ఇప్పుడైతే బండ్లు పోలీసు శాఖ వారు బాన్సువాడ పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నారు. కేసు నమోదు చేస్తారా లేకుంటే పెద్ద నాయకుల ఒత్తిళ్ల వల్ల వదిలేస్తారా, ఈ ఇసుక మాఫియాని అరికడతారా లేదా చూడాలి. మేమైతే బాన్సువాడ బీజేపీ తరపు నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం ఇసుక మాఫియాని. ఇది ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతుంది. ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు. యథేచ్ఛగా భయం లేకుండా, ఎలాంటి పేపర్లు లేకుండా, ఏం లేకుండా. ఏమన్నా వేబిల్లు ఉన్నాయా బండికి? ఆ బాబు, బండికి వేబిల్లు ఉన్నాయా? పేపర్లు ఉన్నాయా? ధర్మకాండ కానీ నాకు వస్తున్నా కదా జోకేటప్పుడే.
అర్థమైతే ఫోన్ చేసి
బాన్సువాడ టౌన్ ఇన్స్పెక్టర్ కృష్ణ మాట్లాడుతున్నా. ఈరోజు మన పెట్రోల్ కారు తాడ్కో చౌరస్తాలో పెట్రోలింగ్ చేసే సమయంలో ఒక మూడు టిప్పర్ లారీలు ఇసుకతో రావడం జరిగింది. వాటిని ఆపి చెక్ చేయగా వాటికి ఎటువంటి బిల్స్ కానీ గవర్నమెంట్ నుంచి అనుమతి పొందినట్టు ఏమీ లేకపోవడంతో వాటిని తీసుకొచ్చి సీజ్ చేయడం జరిగింది. వీటిపైన, మూడింటిపైన కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
ఇంతకుముందు ఇది మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు రాసి పంపించేది, వాళ్ళు ఫైన్ చేసేస్తారు, మాకు అథారిటీ లేదు. దీనిపైన మనకు గవర్నమెంట్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ప్లస్ దాంతోపాటు ఇది గవర్నమెంట్ శాండ్ కాబట్టి మనం దీనిపైన శాండ్ దొంగతనం ప్లస్ టీఆర్పీడీపీ యాక్ట్ కూడా పెడతాం. పబ్లిక్ ప్రాపర్టీ యాక్ట్ కింద దీని కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.